ఆత్మీయ తండ్రి, ఈ తరం ప్రవక్త, అపోస్తలుడు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభలో ఉన్నటువంటి దైవజనులకు, దైవజనురాండ్రులకు కూడా ప్రత్యేక వందనాలు. విశ్వాసులందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు ప్రసాదరావు. నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను. పాస్టర్ పురుషోత్తం గారు నన్ను సర్వసత్యంలోకి నడిపించిన తరువాత అనేక సంవత్సరాలు మరి విశ్వాసిగా కొనసాగుతూ, ఆ పిమ్మట అయ్యగారు నాకు ఆర్డినేషన్ చేసిన తర్వాత సేవకునిగా కొంతకాలం నమ్మకంగా నేను పరిచర్య చేశాను. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లో నేను లేకుండా ఉండటానికి గల కారణాలు రెండు ఉన్నాయి. మొట్టమొదటిది, నేను వ్యక్తిగతంగా చేసినటువంటి స్వయంకృత అపరాధము. రెండవది, మరి మహాప్రవక్త దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి అద్దంకి రంజిత్ ఓఫీర్ గారిపై నేను దుష్ప్రచారం చేశాను. ఆధునిక సొలొమోను అన్నటువంటి మరి ఘోరమైనటువంటి పదజాలం ఈ పాపిష్టి నోరుతో నేను మాట్లాడాను. అందుకు నేను అయ్యగారికి నా ప్రత్యేక, మరి అయ్యగారి గురించి నేను అలా మాట్లాడి చాలా తప్పు చేశాను, చాలా ఘోర పాపం చేశాను. ఈ విషయం గుర్తొచ్చినప్పుడల్లా నా మీద నాకు తీవ్రమైన అసహ్యం కలుగుతూ ఉందన్నమాట. ఒకప్పుడు కర్మేలు ప్రార్థన అంశాలలో అయ్యగారి వ్యక్తిత్వంపై ఎవరైనా దుష్ప్రచారం చేస్తే దేవా వారిని కఠినంగా శిక్షించు అని నేనే కన్నీరు గార్చి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి నేనే ఏ యోగ్యత లేని నాకు వాక్యం నేర్పించి ఒక సేవకునిగా తీర్చిదిద్ది ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఆత్మీయ తండ్రి పట్ల నేను ఇట్లా ఎలా బిహేవ్ చేశాను అనేటటువంటి విషయం గుర్తొచ్చినప్పుడు నాకు చాలా అసహ్యం కలుగుతుంది. సో ఉపవసించాను, కన్నీరు గార్చాను, ప్రార్థన చేశాను. మరొకసారి అపోస్తలుని యొక్క సార్వత్రిక క్రీస్తు సంఘం పట్ల అపోస్తలుని యొక్క పాత్ర, దేవుడు ఏర్పరచుకున్న విధానం, మరి అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించే విషయంలో అయ్యగారి యొక్క విలువ, పాత్ర పరిశుద్ధాత్మ దేవుడు నా మనోనేత్రాల ఎదుట మరొకసారి ప్రత్యక్షపరిచినప్పుడు నేను ఎట్లాగైనా ఏ మూల కూర్చున్నా సరే నేను దర్శనం కొరకు బ్రతకాలి, సత్యం కొరకు జీవించాలి. ఒకవేళ ఇదే దర్శనం నేను లేకపోతే నేను చచ్చిపోతాను, ప్రభు సన్నిధికి వెళ్ళిపోతానన్నంత తీవ్ర వేదన, ఒత్తిడికి గురై హైదరాబాద్ వెళ్ళాను. అయ్యగారి పాదాలు పట్టుకున్నాను. అయ్యగారు నాకు ఈ విషయంలో నాకు మరో అవకాశం ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను. దయచేసి అయ్యగారు ఇది మొదలుకొని యేసు రాకడ పర్యంతం ఇదే సత్యం కొరకు నేను మరలా జీవిస్తానని మాటిస్తూ నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న సేవకులకు కానీ ఎవరికైనా దయచేసి నేను ఏమైనా నా ప్రవర్తనను బట్టి కానీ మాట రీత్యా ఎవరికైనా నేను గాయపరుచున్నట్లయితే నన్ను క్షమించండి. మరొకసారి ఆత్మీయ తండ్రి అయ్యగారికి నా నిండు హృదయపూర్వకంగా క్షమాపణ కోరుతున్నాను అయ్యగారు.
ప్రార్థన చేద్దాం. స్తోత్రం మా ప్రభువా, ప్రియకుమారుడు ప్రసాద్ని మీరు ఆశీర్వదించండి. చేసిన తప్పును తాను గ్రహించి ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో తిరిగి వచ్చుంటుండగా మీ శిలువ రక్తమును ప్రోక్షించి శుద్ధీకరించి దోషములను మన్నించి మా ప్రభువా, గతంలో కంటే నూరింతలు అధికమైన సత్య సంస్థాపన పరిచర్యని కుమారుడు చేయుటకు అభిషేకించమని, అగ్నిజ్వాల వలె మండించమని, మీ కుమారుడి పశ్చాత్తాపం అనేక మందికి కూడా కనువిప్పు కలిగించడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
God bless you బేటా. సరే, అందరూ సహకార సూచనగా కుమారుడు.